Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
అనకాపల్లిలో చందమామ సందడి. Heroine Kajal చేతుల మీదుగా సౌత్ సెంట్రల్ షాపింగ్ మాల్ ప్రారంభం. విశాఖ రూరల్ జిల్లా ప్రధాన కేంద్రమైన అనకాపల్లి పట్టణంలో ప్రముఖ వస్త్ర వ్యాపార సంస్థ సౌత్ సెంట్రల్ తన నూతన వ్యాపార శాఖను బుధవారం నాడు ప్రారంభించింది. ప్రముఖ సినీ Heroine Kajal Agarwal ముఖ్య అతిథిగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలనతో షోరూం ప్రారంభించారు. మాజీ municipal chairman Konathala Jagannatharao Naidu ribbon cut చేశారు. ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు, అనకాపల్లి మాజీ MLA Peela Govinda Satyanarayana, Vivekananda charitable trust chairman doctor K విష్ణుమూర్తులను సంస్థ చైర్మన్ మామిడి వెంకటేశ్వరరావు, ఎండి మామిడి రాజవరహాలు, మేనేజింగ్ పార్ట్నర్స్ దొడ్డి వెంకట్ సునీల్, మామిడి సూర్య, మామిడి తేజ, మామిడి చైతన్యలు అతిథులకు ఘన స్వాగతం పలికి పూల బొకేలతో సత్కరించారు. ఈ సందర్భంగా కాజల్ మాట్లాడుతూ అనకాపల్లి ప్రజలందరికీ నమస్కారం అంటూ ముందుగా తెలుగులో నగర ప్రజల్ని ఉత్సాహపరిచారు. స్టాల్ నుంచి 1 గ్రామ్ గోల్డ్ వరకు అన్ని రకాల బంగారు ఆభరణాలు ఒకే చోట లభ్యమవ్వడం వినియోగదారులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని కాజల్ అన్నారు. దేశవ్యాప్తంగా నాణ్యమైన వస్త్రాలు, ఇతర బ్రాండ్ల వస్తువులు ఇక్కడ సరసమైన ధరలకే అందుబాటులో ఉంటాయని చెప్పారు. సంస్థ చైర్మన్ మామిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రానున్న క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి పండుగల సందర్భంగా మా షోరూంలో అన్ని రకాల వస్తువులపై ప్రత్యేకమైన రాయితీలు అందజేస్తామని తెలిపారు. అలాగే పట్టణ పోలీసులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో Kajal Agarwal మాట్లాడుతూ స్త్రీల పట్ల హింసకు వ్యతిరేకంగా అందరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. కాగా ఉదయం 9 గంటల నుంచే కాజల్ని చూసేందుకు షోరూం వద్ద జనం తండోపతండాలుగా తరలి రావడంతో పట్టణ సీఐ లంకా భాస్కర్రావు ఆధ్వర్యంలో తన సిబ్బందితో పటిష్టంగా బందోబస్తు ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని విజయవంతంగా జరిగేలా కృషి చేశారు.
మీ అందరికీ నమస్కారం. Thank you నా కోసం వెయిట్ చేసినందుకు. మార్నింగ్ నాకు మీ టాలెంట్ చాలా చాలా ఇష్టం. నాకు ఇక్కడ వచ్చినందుకు చాలా ఆనందం. సౌత్ సెంట్రల్ షాపింగ్ మాల్ అందరికీ పెద్ద పెద్ద కంగ్రాచులేషన్స్. అండ్ మీ అందరికీ చాలా చాలా లవ్. 31st December Sunday మీ అందరూ జాగ్రత్త, have fun but be responsible.